Hi friends, welcome back to Ojasvi creations. ఈరోజు వీడియోలో మనం simple and easy pleated half స్లీవ్స్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం నార్మల్ షార్ట్ స్లీవ్స్ని తీసుకోవాలి. ఈ నార్మల్ షార్ట్ స్లీవ్స్ అనేది ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో ఆల్రెడీ నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ స్లీవ్కి సెంటర్లో ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న ఆ లైన్కి టూ సైడ్స్లో మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ మనం టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి ఫస్ట్ ప్లీట్ కోసం. ఆ తరువాత సెకండ్ ప్లీట్ కోసం మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. థర్డ్ ప్లీట్ కోసం కూడా మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఫోర్త్ ప్లీట్ కోసం మనం వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది ఈ విధంగా చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ ప్లీట్ కోసం టూ ఇంచెస్ దగ్గర, సెకండ్ ప్లీట్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర, అండ్ థర్డ్ ప్లీట్ కోసం కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర, అండ్ ఫైనల్ ప్లీట్ కోసం వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ పాయింట్స్ని కలుపుతూ లైన్స్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం లైన్స్ని డ్రా చేసుకోవాలి. టూ సైడ్స్ మనం ఇదే విధంగా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ డ్రా చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఆ లైన్స్ మీద కట్ చేసుకునేటప్పుడు మొత్తం ఫుల్గా కట్ చేసుకోకూడదు. పైన కొంచెం ఒక పావు ఇంచు గ్యాప్ని లీవ్ చేసుకుని మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మనం డ్రా చేసుకున్న లైన్స్ మీదనే కట్ చేసుకోవాలి. మనం ఆ సెంటర్లో లైన్ని కట్ చేసుకోకూడదు. పక్కన మనం డిస్టెన్స్ పెట్టుకున్నాం కదా ప్లీట్స్కి, వాటినే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ని తీసుకుని ఫ్యాబ్రిక్ మీద మనం కట్ చేసుకున్న పేపర్ని ప్లేస్ చేసుకోవాలి. కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలి. ఇది క్యాన్వాస్ పేపర్ కదా, ఈజీగా చిరిగిపోతుంది. ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఇప్పుడు సెంటర్లో మనం పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. ఇప్పుడు కిందన మనం ప్లీట్కి మిడిల్లో గ్యాప్ని పెట్టుకోవాలి. ఫస్ట్ ప్లీట్కి మధ్యలో గ్యాప్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర పెట్టుకొని మనం పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్లీట్ దగ్గర కూడా కిందన గ్యాప్ అనేది టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకొని పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం నెక్స్ట్ ప్లీట్ కోసం టూ ఇంచెస్ గ్యాప్ పెట్టుకొని పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. అదేవిధంగా లాస్ట్ లాస్ట్లో కూడా మనం మధ్యలో టూ ఇంచ్ గ్యాప్ పెట్టుకొని పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా ప్లీట్కి ప్లీట్కి మధ్యలో గ్యాప్ ఇస్తూ పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తరువాత ఇప్పుడు పైన మనం ఒక హాఫ్ ఇంచు మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా కిందన కూడా మనం ఒక వన్ ఇంచ్ మార్జిన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం ఆ పేపర్లో ఎండ్ పాయింట్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ అదే విధంగా పైన కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కిందన ఎండ్ పాయింట్స్ని మార్క్ చేసుకున్నాం కదా, ఆ ఎండ్ పాయింట్స్ అన్నీ సెంటర్ ప్లీట్ దగ్గరకు వచ్చే విధంగా మనం పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మనం మార్క్ చేసుకున్న ఎండ్ పాయింట్స్ అన్నీ ఒకే దగ్గరకు వచ్చే విధంగా పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా మనం పెట్టుకోవాలి. ఈ విధంగా పాయింట్స్ అన్నిటికీ మిడిల్కి వచ్చే విధంగా పెట్టుకొని ఇప్పుడు మనం దాని మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనం అక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ పేపర్ని రిమూవ్ చేసుకోవాలి. పేపర్ని రిమూవ్ చేసుకుంటే మనకి ప్లీట్స్ అనేవి ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు మనం కిందన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఒక టూ ఇంచ్ విడ్త్ ఉన్న ఫ్యాబ్రిక్ని తీసుకొని దాన్ని స్లీవ్కి కిందన జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా స్లీవ్కి కిందన పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఓపెన్ చేసుకొని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని కిందన డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకొని కింద అంచుల దగ్గర ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా చివరి వరకు ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్లీవ్కి సెంటర్లో షో బటన్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా ప్లీటెడ్ హాఫ్ స్లీవ్స్ అనేది రెడీ అవుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.